ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. ముఖ్యంగా రేషన్ కార్డు లబ్ధిదారులకు సంబంధించి రెండు పథకాలు అయితే అమలు చేయనున్నారనమాట. సో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో రేషన్ కార్డు సంబంధించి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి పంపిణీ విషయంలో మంజూరు పత్రాలు అయితే అందించారు. పాత వారికి అవకాశంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందులో వచ్చేసి చాలామంది ఆ పేర్లు అనేది తప్పుగా పడడం, దాంతోపాటు పేర్లు యాడ్ చేసుకోవడం ఇవన్నీ కూడా కల్పించడం జరిగింది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా మంజూరు పత్రాలు అయితే అందించారనమాట. ఆన్లైన్లో కూడా డేటా అనేది పొందుపరచడం అయితే జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఇక ప్రభుత్వం నుంచి రేషన్ కార్డు ఎవరికైతే ఉందో వారికి కొన్ని ముఖ్యమైనటువంటి పథకాలకు సంబంధించి అమలు చేసేగా ప్రభుత్వం ఇక చర్యలు అయితే వేగవంతం చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి ప్రజలకు ఎంత చేసినా కూడా తక్కువే అని ప్రభుత్వం నుంచి ఇక గుడ్ న్యూస్ అయితే ప్రజలందరికీ వినిపించడానికి ప్రభుత్వం సమాయత్తం కావడం జరిగిందండి. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ రెండు పథకాలు అనేది మరి ఎవరు అర్హులు, ఎవరు ఆ దరఖాస్తు చేసుకోవాలి, ఇక దీనికి సంబంధించిన ప్రయోజనాలు ఎలా పొందాలి, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు ఆపకుండా చూడండి, అర్థమవుతుంది అనమాట. సో మొదటిసారిగా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద నల్ల కలర్ బటన్ అయితే ఉంటుందన్నమాట, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. వెంటనే బెల్ బటన్ వస్తుందన్నమాట, బెల్ బటన్ పైన యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల కేంద్రం నుంచి మహిళలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా పిఎం కిసాన్, రైతులకు రైతు భరోసా, ఇక మహిళలకు ఇరవై ఐదు వందల పథకం ఎప్పుడు వస్తుంది, ఇక ఆసరా పెన్షన్లు తదితర ప్రభుత్వం ఏదైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు సమయానుసారంగా మీకు ఫోన్ నోటిఫికేషన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే లైక్ చేయండి. సో వీడియోని కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇక అందరికీ కూడా రేషన్ కార్డులు ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇక ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారితో పాటు కొత్తగా మీ సేవ ద్వారా కూడా దరఖాస్తులకు ఆహ్వానం శ్రీకారం చుట్టడం జరిగింది. ఇటీవల కాలంలో రేషన్ కార్డులకు సంబంధించినటువంటి పంపిణీ కూడా జారీ జరిగింది. ఇక జిల్లాల వారీగా లిస్ట్ అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏ రాష్ట్రంలో అమలు చేయని విధంగా ప్రభుత్వం ముఖ్యంగా సన్న బియ్యం అనేది ఒక్కొక్కరికి ఆరు కేజీల బియ్యం, ఒక్కొక్క కార్డులో ఐదుగురు ఉంటే ముప్పై కిలోల బియ్యం, ఇలా మిగతా వారికి ఎంతమంది ఉంటే అంతమందికి అయితే అందిస్తున్నారన్నమాట కార్డు సంబంధించి ఉన్న వారికి. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు మంజూరు పత్రాలు రావడం అయితే జరిగిందనమాట. ఇందులో వారికి కూడా ఇప్పటికే వానాకాలం సీజన్కి సంబంధించి అంటే ప్రభుత్వం జూన్, జూలై, ఆగస్టు ఈ మూడు నెలలకు సంబంధించిన సన్న బియ్యం కోటా అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు సెప్టెంబర్ నుంచి మనకు కొత్త రేషన్ కార్డు వచ్చిన వారందరికీ, ఇటు పాత రేషన్ కార్డు లబ్ధిదారులకు ప్రభుత్వం సైతం వారి వారి కోటా ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బియ్యం పంపిణీ చేయడానికి సర్వం సిద్ధం చేయడం జరిగింది. దీంతో పాటు ఇందులో వచ్చేసి గుడ్ న్యూస్, ఒక ప్రత్యేకంగా తెలంగాణ లోగోతో కూడినటువంటి సంచిని అయితే ప్రభుత్వం ఉచితంగా ప్రతి కార్డుకి అయితే జారీ చేయాలని ఇందుకు సంబంధించి కార్డు అయితే ఇస్తారన్నమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు సంబంధించినటువంటి లబ్ధిదారులకు మొదటి పథకంగా చెప్పవచ్చు. ఇక రెండవది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ఆసరా పెన్షన్లు, ముఖ్యంగా భర్త చనిపోయినటువంటి ఇక పెన్షన్ పొందుతున్న భర్త చనిపోతే భార్యకు వితంతు పెన్షన్లు అనేది అప్లై అవుతుందన్నమాట వారి. ఎందుకంటే కావలసినటువంటి పత్రాలు, డెత్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా ఉంటేనే తప్పనిసరిగా వారికి పంచాయత్ సెక్రటరీకి అందించినట్లయితే ఎంపీడీఓ కార్యాలయంలో డైరెక్ట్గా ఇక విత్ ఇన్ పదిహేను రోజుల్లో ఈ విధంగా వారికి డైరెక్ట్ వచ్చే నెల నుంచి అయితే పెన్షన్లు అనేది ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. కాబట్టి ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు అనేది ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేసినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా పెన్షన్లో ప్రాధాన్యత వితంతు పెన్షన్లకు సంబంధించి కొత్త వారికి ప్రభుత్వం ప్రతి నెల కూడా అందిస్తూ ఉందన్నమాట. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి రివ్యూ చేసి కొంతమందిని మాత్రమే ఎంపిక చేసి పెన్షన్లు కూడా ప్రతి నెల కూడా కొంత కొంతమందికి కొత్త పెన్షన్లు అనేవి కల్పిస్తున్నారు. ఇందులో వచ్చేసి మంత్రి సీతక్క ఇటీవల కాలంలో హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పోయిన రెండు నెలల క్రితం అయితే మనకు రీసెంట్గా వారికి పెన్షన్లు కూడా అందించడం అయితే జరిగింది లిస్ట్ ప్రాధాన్యత ప్రకారం. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పోయిన నెల కొత్త విధానంతో ఈ పెన్షన్ల పంపిణీ చేయడం ద్వారా చాలామందికి ఫేస్ ద్వారా పెన్షన్ తీసుకోవడం జరిగింది. కొంతమందికి మాత్రం ఇక తమ్ ద్వారా తీసుకోవడం జరిగింది, కొంతమంది వేలిముద్రల ద్వారా తీసుకోవడం జరిగింది అనమాట. కొంతమందికి మాత్రం పెన్షన్లు అనేది రాలేదనమాట. వారికి రెండు నెలల పెన్షన్ ఒకేసారి తీసుకోవచ్చు అని చెప్పడంతో ఈ నెల ఆశగా ఎదురు చూస్తున్నారు. పోయిన నెల పెన్షన్లు కూడా పెంచలేదు. వాస్తవానికి ఈ నెల అయినా పెన్షన్ పెన్షన్లు ఇవ్వాలని ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి మూడు నెలల పెన్షన్లు ఒకేసారి తీసుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది కాబట్టి తప్పనిసరిగా పెన్షన్లు అనేది తీసుకోవచ్చు అనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పెన్షన్లు అనేది పెంచిన పెన్షన్లు ఇవ్వాలని ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారనమాట.